శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా. దేవి పలుకులాలకించేవా శివనాగరాజా తల్లి పలుకులిన్నవించావా. శివనాగరాజా దేవి పలుకులాలకించేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా. దేవి పలుకులాలకించేవా శివనాగరాజా తల్లి పలుకులెన్నవించేవా. శివనాగరాజా తల్లి పలుకులిన్నవించేవా. మల్లెపూల మాల గట్టి బంతి పూలు మెడలో వేసి, మల్లెపూల మాల గట్టి బంతి పూలు మెడలో వేసి, పొన్న పూలతో నిన్న కొలిచితిరా శివనాగరాజా, పొన్న పూలతో నిన్న కొలిచితిరా శివనాగరాజా, పొన్న పూలతో నిన్న కొలిచితిరా. శివుని మెడలో నాగరాజా నిన్ను పార్వతి పిలిచెను దేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా. దేవి పలుకులాలకించేవా శివనాగరాజా తల్లి పలుకులిన్నవించేవా. శివనాగరాజా తల్లి పలుకులిన్నవించేవా. అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, కనకదుర్గా నిన్న పిలిచిందా శివనాగరాజా, కనకదుర్గా నిన్ను పిలిచిందా శివనాగరాజా, కనకదుర్గా నిన్ను పిలిచిందా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా. దేవి పలుకులాలకించేవా శివనాగరాజా తల్లి పలుకులిన్నవించేవా. శివనాగరాజా తల్లి పలుకులిన్నవించేవా. వెండి గిన్నెల వెన్న పెట్టి పసుడి గిన్నెల పాలు పోసి, వెండి గిన్నెల వెన్న పెట్టి పసిడి గిన్నెల పాలు పోసి, పాలు వారాగించరావయ్యా శివనాగరాజా, వెన్నారాగించరావయ్యా శివనాగరాజా, వెన్నారాగించరావయ్యా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులాలకించేవా. శివనాగరాజా తల్లి పలుకులిన్నవించేవా. శివనాగరాజా తల్లి పలుకులిన్నవించేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులాలకించేవా. శివనాగరాజా తల్లి పలుకులిన్నవించేవా. తల్లి పలుకులిన్నవించేవా. శివనాగరాజా తల్లి పలుకులిన్నవించేవా.